ఎంత తీసుకొని తన పట్టుకున్నారు కూలోళ్ళని పంపించాలంతే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ అయితే తయారు చేశాను. అదేంటన్నది చూడండి, బీట్రూట్ హల్వా అన్నమాట. చూడండి, నేను హాఫ్ కిలో బీట్రూట్ అయితే తీసుకున్నాను.
ఎవరు మనం పోయిండేది?
నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇలా అయితే సన్నగా తరుముకున్నాను. చూడండి, చాలా సన్నగా తరుముకున్నానండి. ఇప్పుడైతే ఒక ప్యాన్లో వేసుకొని మనకు పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేపుకోవాలండి. ఇందులో అయితే ఏమి యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఓన్లీ బీట్రూట్ తురుము మాత్రమే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా మగ్గనివ్వాలి. చూడండి, మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు అనేది అంటకపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో మాత్రమే మీరు పచ్చివాసన పోయేంత వరకు అయితే మగ్గనించుకోవాలి. చూడండి, బీట్రూట్లో చాలా మంచి పోషకాలు ఉంటాయండి. బీట్రూట్లో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే బ్లడ్లో హిమోగ్లోబిన్ ఉంటుంది కదండి, అదైతే పెరగడానికైతే యూజ్ అవుతుందండి. మన పిల్లలు పచ్చివి వెజిటేబుల్స్ తినడానికైతే ఇష్టపడరు కదా, సో ఇలా హల్వాగా అయితే చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా పాప కోసం అయితే ఇలానే తయారు చేసి పెడతానన్నమాట. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. స్కిన్కి కూడా చాలా మంచిదండి. స్కిన్ ఎవరైతే ముడతలుగా ఉన్నాయని బాధపడుతున్నారో వాళ్ళైతే డైలీ బీట్రూట్ ముక్కలు కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ, లేకుంటే ఇలా హల్వాగా అయినా సరే తయారు చేసుకొని తినండి. చాలా మంచిదండి. స్కిన్ అనేది షైనీగా ఉంటుందన్నమాట. అలాగే ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది బీట్రూట్లో. ఎందుకంటే ప్రెగ్నెన్సీ లేడీకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. సో వాళ్ళైతే ప్రెగ్నెన్సీ టైంలో తయారు చేసుకొని తినండి. ఇప్పుడైతే నేను మగ్గించిన తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, హాఫ్ లీటర్ అయితే వేసుకున్నాను అనమాట. నేను వాటర్ అయితే యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేసామంటే టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట, బాగోదు. ఓన్లీ మిల్క్తో మాత్రమే మనం బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇలా నీట్గా కలిపేసాను అనమాట. బాగా మిక్స్ చేశాను. మిల్క్ను బీట్రూట్ తురుము అయితే మిక్స్ చేశాను. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలన్నమాట. చూడండి, బీట్రూట్లో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అది ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకైతే చాలా మంచి రెసిపీ అండి ఇది. డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అయితే వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయేంత వరకు అయితే బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేనైతే షుగరు అండ్ అలాగే యాలకులు అయితే వేసుకున్నాను అనమాట.
యాలకులు అయితే కంపల్సరీగా వేసుకోండి, ఎందుకంటే యాలకులు టేస్ట్కి అలాగే స్మెల్కి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఒక 70% అయితే బాగా మగ్గింది. ఆ తర్వాతే నేను షుగరు యాలకులు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ అలాగే మీడియం ఫ్లేమ్లో ఒక 4 మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి.
ఇట్లా చేయకూడదు మా.
మీరు కూడా ఇలానే తప్పకుండా తయారైతే చేసుకొని తినండి, చాలా మంచిదండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి,
పడిపోతావు.
4 మినిట్స్ వరకు ఇలాగే మగ్గించుకోవాలి. మీరైతే షుగర్కి బదులు జాగరీ అయినా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే షుగర్ పేషెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. వాళ్ళైతే బెల్లం అయితే యూజ్ చేయండి చక్కెరకి బదులుగా. ఈ చక్కెర అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, ఎవరెవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. చూడండి, ఇలా రావాలి ఈ కన్సిస్టెన్సీలోకి. వాటర్ అయితే ఏ ఉండకూడదండి, అలా వాటర్ వాటర్గా ఉంటే తినటానికి అంత బాగోదు, ప్లస్ అలానే స్టోరేజ్ కూడా చేయలేమండి. సో హల్వా అనేది ఎప్పుడు ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలన్నమాట. చూడండి, హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఫైనల్గా నేనైతే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నానండి నెయ్యి. నెయ్యి షుగర్ వల్ల చాలా ఎనర్జీ వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా నెయ్యి అనేది మీ ఫుడ్లో ఒక భాగంగా యాడ్ చేసుకోండి. న్యాచురల్గానే అండి, మేమైతే ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఈ నెయ్యి అయితే. సో ఈ నెయ్యి అయితే నేను ఎలా తయారు చేసుకున్నానో నెక్స్ట్ వీడియో అయితే నేను మీకు పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంతేనండి, సింపుల్గా మీరైతే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు బీట్రూట్ హల్వా. నేను ఎప్పుడు తినాలనుకున్నా మా పాప కోసం అయితే నేనైతే ఇంట్లోనే తయారు చేసుకొని తింటాను. సో చాలా సింపుల్గా అయిపోయింది. కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. చూడండి, ఇంతేనండి, చాలా సింపుల్. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పిల్లలు అమ్మ ఎలా అమ్మ.